Praise the Lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 2వ వచనం. అనాగరికులగు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతింత కాదు. ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొనిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, చిన్నలారా, పెద్దలారా, యవనస్తులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుని సంతోష్ని. Gideon Mission Church అనేటువంటి చిన్న సంఘం యొక్క కాపరిని, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనే చిన్న సహవాసం యొక్క అధ్యక్షత బాధ్యత వహించిన వ్యక్తిని. ఇలా మిమ్మల్ని కలుసుకోవడానికి, నన్ను పరిచయం చేసుకోవడానికి, కొంతమందికి కొత్త వారికి పరిచయం అవసరం, పాత వారికి పరిచయం అవసరం లేదు. ఈ కార్యక్రమాలు 2000 సంవత్సరం, 2020 సంవత్సరం నుంచి మనం చేస్తున్నాం. 2020 జనవరి 1 నుంచి ఆరంభమైన కార్యక్రమాలు 2020, 21, 22, 23, 24 అనగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాయి. 25వ సంవత్సరం జనవరి నెల ముగింపులోకి వచ్చేసాం మనం. దేవుని స్తోత్రం. అనగా చివరి వారంలోకి వచ్చేసాం మనం. ఇలా ఇన్ని ఎపిసోడ్లు చేశామంటే నాకేదో పెద్ద బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని కాదు, నాకేదో డబ్బు ఉందని కాదు, నాకెవరో విదేశీయులు సహాయం చేస్తున్నారని కాదు. సహాయం అంటే సహాయం ఎంతవరకు, దాన్ని స్వదేశీ సహాయము, విదేశీ సహాయము, సంఘ సహాయము, సమాజ సహాయము, ప్రభుత్వ సహాయము అని ఇన్ని సహాయాలుగా విభజించొద్దు. సహాయం చేయగలిగింది దేవుడే. సహాయం చేయడానికి మనసు పుట్టించేది దేవుడే. మన సహాయకుడైన మన దేవుడు, మన ఎబినేజర్, మన సహాయకుడు, మన సహాయపు రాయి.
మనుషులు ఎవరికి సాయం చేసేటువంటి ఆలోచన ఉంటే ఉండొచ్చు, కానీ మాకెక్కడుందండి? మాకుంటే మేము ఇచ్చిండేవాళ్ళం కదా. నేను అనుకుంటా, నేను బాగా కోటీశ్వరుని అంటే ఎంత బాగుండేది. కోటీశ్వరుణ్ణిగా నయింటేనా అనగా అంత ధనంగానే ఒక మిలీనియర్ గానో బిలీనియర్ గానో ఉండింటే నేను వేరు వేరు పనులు వాళ్ళకి వీళ్ళకి సహాయం చేసేవాడిని. నేను డబ్బుంటే సహాయం చేస్తాం అనుకున్నాం. ఉన్నపాటి కొద్ది డబ్బులో మనం సహాయం చేయలేనప్పుడు మనకు డబ్బు విస్తారంగా వస్తుంది అనుకోవడం, మనం సహాయం చేస్తాము అని అనుకోవడం భ్రమే. నీకున్నటువంటి కొంచెంలో నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు అనేకమైన వాటిని ఇస్తాడు, నియమిస్తాడు. ఈ కొంచెంలోనే కొద్ది వాటిలోనే కొద్ది వనరుల్లో నమ్మకంగా లేనప్పుడు ఎక్కువ వనరులు మనకు ఎలా అప్పచెప్తాడు దేవుడు? దేవుని స్తోత్రం. మనం ఆశీర్వదించబడాలి. ఈ కార్యక్రమం వింటున్న వాళ్ళు ఆశీర్వదించబడాలి. ఎందుకంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఆశీర్వదించబడాలి. స్తోత్రం, హల్లెలూయా. మన ప్రజలు దీవించబడాలండి. ఎందుకు? దీవించడానికి దీవించబడాలి. నువ్వు దీవించు వారిని నేను దీవిస్తాను, నువ్వు అనేకులకు అనేక జనములకు ఆశీర్వాదకరంగా మారతావని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం అనేకులకు ఆత్మీయ సహాయకరంగా, ఈ ఛానల్ అనేకులకు ఆత్మీయ సహాయకరంగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. అపోస్తుల కార్యములు మనం ధ్యానిస్తున్నాం. మరికొన్ని ఎపిసోడ్ల తర్వాత, ఒక 6-7 ఎపిసోడ్ల తర్వాత, లేదా 10 ఎపిసోడ్ల తర్వాత ఈ అధ్యాయం కూడా ముగించేసి అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం నుంచి మనం ఫ్రెష్గా ఆరంభించడానికి ప్రయత్నం చేస్తాం. అనగా ఒక 40 రోజులు, 40 సందేశాలు 27లోను 28లోను అయిపోయిన తర్వాత 11వ తేదీ నుంచో అలాగా మనం అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయం నుంచి మనం రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పటివరకు సందేశాల్లో అప్పుడప్పుడు విన్నటువంటి సందేశాలు మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే దయచేసి వాటిని రాసి పంపించండి. వాటిని రాసి పంపించినట్టయితే వాటి గురించి మనం రాబోయే ఎపిసోడ్లో అనుకూలతను బట్టి వాటి గురించి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న ఎపిసోడ్లో అగ్ని సాక్షిగా, అగ్నిదేవుడు అని నేను అనడం లేదు, అగ్నిదేవుడు కాదు, దేవుడు కాల్చడానికో దహించడానికో, కాల్చడానికి లేకపోతే బూడిద చేయడానికి మాత్రమే కాదు. అగ్నే లేదనుకోండి, మనకు వంట ఎలా చేయగలుగుతాం? మన మాంసము లేకపోతే కూరగాయలు లేకపోతే వీటిని ఎలా ఉడకబెట్టుకోగలం? వీటిని బాయిల్ చేయాలంటే అగ్ని కావాలి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అగ్ని ద్వారా ప్రయోజనాలు ఉన్నాయి, ప్రమాదాలు ఉన్నాయి. ఒక కత్తి ద్వారా ప్రయోజనం ఉంది, ప్రమాదం కూడా ఉంది. చెట్లు నరకడానికో లేకపోతే కూరగాయలు తరగడానికో పనికి వచ్చింది అనుకోండి, ప్రయోజనకరమే. కానీ నా పీకో ఇతరుల పీకలు కొయ్యడానికి పనికి వచ్చింది అనుకోండి, దానివల్ల ప్రమాదమే. ప్రతిదాన్ని దాని దాని ప్రయోజనం నిమిత్తమే దానికి ఒక ఉద్దేశాన్ని నిర్ణయించాడు దేవుడు. ఈ కత్తితో ఈ పని, లేదా పలానా దాంతో పలాని పని, పలాని వస్తువుతో పలాని పని, పలాని వ్యక్తితో పలాని పని, దాని దాని ప్రయోజనం నిమిత్తమే, పని నిమిత్తమై నియమించబడిన వస్తువులు ఇవన్నీ. అలాంటివి ఉండాలి. దేవుని స్తోత్రం. అగ్నిసాక్షి, పంచభూతముల్లో ఒకటైనటువంటి అగ్నిసాక్షిగా మన దేవుడు దహించు అగ్నే ఉన్నాడు. దేవుడు అగ్ని కాదు, దేవుడు అగ్ని లాంటి వాడు అని పోల్చబడ్డాడు. యెషయా గ్రంథము 4వ అధ్యాయంలో దహించు ఆత్మ అని రాయబడింది. అనగా ఆత్మ అగ్ని అని కాదు, ఆత్మ అగ్ని కాదు, దేవుడు అగ్ని కాదు, తండ్రి అని దేవుడు అగ్ని కాదు, పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని కాదు. వాళ్ళు అలా పోల్చబడ్డారు. వాళ్ళు చేసే పనులు చూస్తున్నప్పుడు అగ్ని స్వభావము గుర్తు చేయబడుతుంది. యేసు మాట్లాడుతుండగా ఎమ్మాయి దారికి వెళ్ళేటువంటి శిష్యుల హృదయాలు మండాయి. కేవలం ఇద్దరు శిష్యుల హృదయాలను మాత్రమే మండించగలిగిన శక్తి ఆయనకుంది, ఆయనకి అన్ని లిమిట్స్ ఉన్నాయి అని కాదు నా మాటల ఉద్దేశం. ఇద్దరిని మండించాడంటే 200 మందిని కూడా మండించగలడు. 200 మందిని అంటే 2000 మందినో, 20 లక్షల మందినో, 2 కోట్ల మందినో ఆయన మండించగలడు. ఒక్క దీపం వెలిగిస్తే చాలు వేల దీపాలను మనం వెలిగించవచ్చు. ఒక్క క్యాండిల్ వెలిగిస్తే చాలు దాని నుంచి పక్క క్యాండిల్, పక్క క్యాండిల్ నుంచి ఇలాగా ఒక చైన్ లాగా విస్తారంగా మనం వెలిగించుకునే అవకాశం ఉంది. ఆ మొదటి వెలుగే లేకపోతే ఎలా వెలిగించబడతాయి మిగతావన్నీ? వెలుగు లేనటువంటి కొవ్వొత్తుల్లాగా, వెలిగించబడినటువంటి దీపాల్లాగా ఉండడంలో ఎటువంటి అర్థం లేదు. స్తోత్రం, హల్లెలూయా. అగ్ని సాక్షిగా చెప్పబడినటువంటి విషయాలు, చేయబడిన విషయాలు. వాళ్ళు ఎందుకు మంటనేసుకున్నారు? ఏదో సరదాగా వాళ్ళ సంస్కృతిలో భాగమని కాదు, వాళ్ళ సంరక్షణలో భాగం అది, సంస్కృతిలో భాగం కాదు. వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలా డిఫెండ్ చేసుకోవాలి, ఎలాగా ఈ చలిని ఓవర్కమ్ చేయాలి అనే ఉద్దేశంతో. శీతాకాలం అది, టెంపరేచర్స్ బాగా లో అయిపోయినటువంటి జీరోనో లేకపోతే ఇంకా తక్కువైనా వచ్చే లేదో మరి మనకు తెలియదు. స్తోత్రం.
ఒకటి మనం ఆలోచించిన విషయం ఏంటంటే, శరీరాలు వెచ్చబడ్డాయి. అనాగరికుని శరీరమైనా నాగరికుని శరీరమైనా, ఖైదీలుగా ఉండి ఆ ద్వీపంలో ప్రవేశించిన వారి శరీరాలైనా, ఆ ద్వీపంలో ఉంటున్న వారి శరీరాలైనా వెచ్చబడ్డాయి. ఉనికిపోతున్న వాళ్ళు ఇప్పుడు శరీరం వెచ్చబడినప్పుడు ఉనికేటువంటి అవకాశం లేదు. శరీరము చలిగా ఉన్నప్పుడు షివరింగ్ వచ్చేస్తుంది, ఉనికి వచ్చేస్తుంది. పాత రోజుల్లో మలేరియాకు సంబంధించిన ఫీవర్ వచ్చినప్పుడు వాళ్ళు చలి జ్వరం, అది ఆ మలేరియా కలిగించేటువంటి ఆ మస్కిటో, అయితే ఆ మస్కిటో బైట్ వలన లేదా ఆ బ్యాక్టీరియా వలన చలి జ్వరం వచ్చేస్తుంది. నా జీవితంలో కూడా నాకు 1-2 సార్లు చలి జ్వరం. ఒక చిన్న సాక్ష్యంలాగా చెప్తున్నా నేను. కొన్ని సంవత్సరాల క్రితం మచిలీపట్నం దగ్గర, కృష్ణా జిల్లా మచిలీపట్నం దగ్గర మల్లవోలు అనే ప్రదేశానికి వెళ్ళినప్పుడు అతి కష్టంగానే మొదటి రోజు పరిచర్య జరిగింది. రెండో రోజు వచ్చేసరికి నా పరిస్థితి మరీ తీవ్రంగా ఉంది. 3 మందంగా ఉన్నటువంటి బెడ్షీట్లు కప్పినప్పటికీ కూడా అడుగున నేను చలికి వణికిపోతున్నాను, చిగురుటాకులాగా వణికిపోయాను నేను. కానీ దేవుడు స్వస్థపరిచాడు. అదే రోజు మీటింగ్ ముగించుకొని నేను తిరిగి వెళ్ళడానికి కూడా ప్రభువు సాయం చేశాడు. ఎందుకు చెప్తానంటే దేవుని కార్యాలు అలా ఉంటాయి. అనారోగ్యం నాకు రాలేదని అన్నాను, అనారోగ్యం వచ్చింది, దేవుడు అనుమతించాడు. కానీ దేవుడు అద్భుతమైన స్వస్థతనిచ్చాడు. దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. నా జీవితంలో ఇంచుమించు ఒక 16 సంవత్సరాలకు పైగా ఎటువంటి మెడిసిన్స్ నేను వాడలేదు. మెడిసిన్స్ వాడకూడదు అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని నేను ప్రతిపాదించే వ్యక్తిని కాదు, ఆ సిద్ధాంతాన్ని ప్రమోట్ చేసే వ్యక్తిని కూడా కాదు. కానీ ఈ రోజుల్లో మెడిసిన్స్ పేరుతో మెడిసిన్స్ కానీ వాటన్నింటినీ మనం వాడుతూ మన దేహాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. అది వేరే విషయం. స్తోత్రం. ఒకటి, శరీరాలు వెచ్చబడ్డాయి. రెండోది జరిగినట్టు విషయం సమాచారం. కొత్త వాళ్ళు కనిపిస్తే ఎవరండి మీరు ఏంటని అడగడం ఆనవాయితీగా. వాళ్ళు ఎవరైతే నాకెందుకనండి అని ఊరుకోరుగా. అసలు ఎందుకు వచ్చినట్లు? ఎన్నో ద్వీపాలు ఉండగా ఈ ద్వీపానికి ఎందుకు రాలేదు, ఈ ద్వీపానికి ఎందుకు వచ్చారు వీళ్ళు కదా? కుప్రా, కౌదాలో లేకపోతే క్రేతులో ఇటువంటి అనుభవాలు జరిగాయో లేదో మరి తెలియదు. అప్పుడు వింటర్ కూడా కాకపోవచ్చు ఆ ద్వీపాలని సమీపించినప్పుడు. స్తోత్రం.
సమాచారం. సరే సార్, మా గురించి ఇదే, మీ గురించి ఏంటి? మేము ఈ ఊరోళ్ళం, మా గురించి మీరు అడగడానికి వీలు లేదు అనే అవకాశం లేదు. ఒక స్నేహం ఏర్పడిన తర్వాత అటు ఇటు ఒపీనియన్స్ ఎక్స్చేంజ్ అవుతాయి, దాంట్లో కామన్. వాళ్ళ సమాచారం తెలియజేయబడింది. మూడోది, వాళ్ళని కాస్త భయపెట్టినటువంటి, వాళ్ళలో భయాన్ని పుట్టించినటువంటి, ఈ చేతిలో నుంచి విడిపించబడి వచ్చిన పాము ఎక్కడికి వెళ్తుంది? ఎవరి చేతిని చుట్టుకుంటుంది? పౌలు చేతిని చుట్టుకుంది కాబట్టి సరిపోయింది. ఆయన జాడించి అగ్నిలో పారవేశాడు. దేవుని యందు విశ్వాసం కలిగిన వాడు కాబట్టి, దైవిక స్వస్థతను నమ్మేవాడు కనుక. ఒకవేళ శతాధిపతిని చుట్టుకొని ఉంటే ఏం చేసిండేవాడు? ఓడ యజమానున్నో ఓడ నావికున్నో చుట్టుకొని ఉంటే ఒకవేళ పౌలు గారే వెళ్ళి దాన్ని పట్టుకొని దాన్ని తీసి అగ్నిలో వేసిండేవాడేమో. దేవుని యందు విశ్వాసము కలిగిన వానికి విశ్వాసం లేని వానికి తేడా ఉంది. విశ్వాసం లేనుడు పుట్టినా కలవరపడతాడు, టెన్షన్ పడిపోతాడు. విశ్వాసం కలిగిన వాడు టెన్షన్ పడడు, విశ్వసించువాడు కలవరపడడు. తమ దేవుణ్ణి ఎరుగువారు అనగా దేవుణ్ణి ఎరిగిన వాళ్ళంటే దేవుని యందు విశ్వాసం ఉంచేవారు. Those who know their God. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. They will do great exploits. విస్ఫోటనాత్మకమైన కార్యాలు చేస్తారు. అద్భుత కార్యములు అనబడిన కార్యముల కన్నా గొప్పైన కార్యాలు చేస్తారు తమ దేవుణ్ణి ఎరుగువారు. దేవుడి గురించి మాకు తెలుసండి, బుక్కిష్ నాలెడ్జ్ కలిగిన వాళ్ళని కాదు, వ్యక్తిగతమైనటువంటి అనుభవం, ఆయనతో వ్యక్తిగత సంబంధం ద్వారా కలిగినటువంటి జ్ఞానం పొందినవారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సర్పము చంపబడింది. సర్పాలన్నీ చంపబడ్డాయని కాదు, ఒక సర్పం చంపబడింది. ద్వీపంలో సర్పాలైనా లేకపోతే మనుషుల్లో ఉన్నటి సర్పాలైనా మనల్ని ఏమీ చేయలేవు. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం, నెగిటివ్ సాక్ష్యం పోయేప్పుడు ఒక పాజిటివ్ సాక్ష్యం వచ్చింది. ఇతడు దేవత. He must be a god. అంటే దాని అర్థం ఏంటి? ఇతడు దేవుడు అయిండొచ్చు. దేవుడు కన్నడ బైబిల్లో ఇతడు ఒక దేవత అని చెప్పుకొనసాగిరి అనే మాటకి ఇతను ఒబ్బ దేవరు, ఒక దేవుడు. వాళ్ళు ఏకేశ్వర వాదములో మోనోథీయిజం మీద నమ్మకం కలిగిన వాళ్ళు కాదు, వాళ్ళు రకరకాల దేవుళ్ళ మీద నమ్మకం కలిగిన వాళ్ళు. దేవుళ్ళు చాలామంది అనేటువంటి అభిప్రాయంలో ఉన్నారు. దేవుళ్ళు చాలామంది కాదు, దేవుడు ఒక్కడే.
పాలిథీజంలో అనగా బహుదేవతారాధన అనేటువంటి ఆ విధానములో ఉన్నట్టు వాళ్ళు. ఎథెన్స్ వాళ్ళ పరిస్థితి అదేగా. అసలు నేను అలా బయటికి వెళ్ళి చూడడానికి వెళ్ళానండి, మీ పట్టణం అంతా విగ్రహాలతో నిండి ఉంది, మీ ప్రదేశం అంతా విగ్రహాలతో నిండింది. నాకు నేను ఆశ్చర్యపోయాను, ఇన్ని విగ్రహాల యొక్క అవసరత ఉందా? సరే, ఇది ఇలా ఉండగా ఈ విగ్రహాల మధ్యలో తెలియబడని దేవునికి అని చెప్పబడి, అన్నోన్ గాడ్ అని చెప్పబడినటువంటి ఇవి కాకుండా ఇంకెవరైనా దేవుళ్ళు అనబడిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఒక బలర్పించేద్దాం, ఒక బలిపీఠం కడదామని కట్టుకున్నారు. చూసారా? ఇప్పుడు వీళ్ళు అంటున్నారు ఈయన ఒక దేవుడు. స్తోత్రం. హిందీలో రాయబడింది, నేను ఇక్కడ రాసుకొని బైబిల్లో రాసుకున్నాను. కోయి దేవత అన్నారు, ఎవరో దేవుడు అంతే, ఎవరో దేవత ఎవరో దేవుడు అన్నట్టుగా హిందీలో రాయబడింది. ఎవరు అని చెప్పడం లేదు. న్యాయమతన్ని న్యాయదేవత బ్రతకనిచ్చే అవకాశం లేదు, ఇక ఇతను చచ్చిపోతాడు అన్నవాళ్ళు ఈ తర్వాత ఇతడు న్యాయదేవతతో సమానమైన వాడు అని అనడం లేదు. ఈ నూతనమైన దేవుడు అనబడిన వాడు కోయి దేవత, ఎవరో దేవత ఉండొచ్చు అని చెప్పబడినటువంటి పరిస్థితి. మూడవదిగా మనం నాలుగవదిగా అతని గురించి ఒక సాక్ష్యం చెప్పబడిందని మనం చెప్పుకున్నాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై నిన్న మొన్న అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 2వ వచనం ధ్యానించుకున్నాం. ఈ దినం కూడా మరొక పర్యాయం అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం.
అనాగరికులగు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతింత కాదు. ఎలాగనగా అప్పుడు వర్షము కురిచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజుపెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకొనిరి.
అనాగరికులైనటువంటి ఆ ఊరోళ్ళు, మా అంత సంస్కారము లేనటువంటి, మా అంత సభ్యత లేనటువంటి, లేకపోతే వాళ్ళ దేహాలను సరిగా కప్పుకోనటువంటి, వస్త్రాలు కూడా కప్పుకోవడానికి తెలియనటువంటి, అనగా వాళ్ళు బహుశా కన్నడ బైబిల్లో రాయబడింది అన్య భాష మాట్లాడు వాళ్ళు, అనగా గ్రీకో, హీబ్రో, అరామికో, లాటినో ఇవి కాకుండా వేరొక భాషను, కొత్త భాషను మాట్లాడుకుంటున్నటువంటి ప్రజలు. అన్య భాష అనగానే అన్నోన్ టంగ్స్ అని పరిశుద్ధాత్మ ద్వారా పలికేటువంటి ఆ మాటల గురించి కాదు నేను మాట్లాడేది. అన్య భాష మాట్లాడుతారు.
నమ్మిన వారి వలన సూచక్రియలు జరుగును, నమ్మిన వారు కొత్త భాషలో ఇది కాదు, కొత్త భాషలో కాదు, అన్య భాషల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. మా భాష కాకుండా వేరే భాష మాట్లాడుతున్న వాళ్ళు. అది ఏ భాషో మాకు తెలియదు. అపోస్తుల కార్యములో 14వ అధ్యాయంలో మరొక భాషను మనం చూస్తున్నాం. ఆ భాష ఏంటి అనే దాని గురించి మనం చూసుకోవడం లేదు. కానీ 14వ అధ్యాయం 11, 12 వచనాల్లో సమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకయోనియా భాషలో, లుకయోనియా భాష అని చెప్పబడిన భాష, హెబ్రూ భాష, గ్రీకు భాష, అరామిక్ భాష, ఇప్పుడు లుకయోనియా భాష, ఇప్పుడు అనాగరిక భాష, ఆ ట్రైబల్ లాంగ్వేజ్ అయితే ఆ ఆదివాసుల భాష. స్తోత్రం, హల్లెలూయా. సరే, ఏదేమన్నప్పటికీ ఆ భాష గురించి కాదు మన విషయం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, నిన్నటి ఎపిసోడ్ కాకుండా మొన్నటి ఎపిసోడ్లో రాజబెట్టబడినటువంటి రగిలినటువంటి అగ్ని గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా దాని యొక్క కంటిన్యూషన్గా మరికొన్ని ఉదాహరణలు, ఒక 4 ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేస్తాను. రాజబెట్టబడినటువంటి అగ్ని, రాజబెట్టిన అగ్ని, కిండిల్డ్ ఫైర్, రగిలినటువంటి ఉజ్జీవ అగ్ని. స్తోత్రం. దాని గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. ఎక్కడొచ్చింది అగ్ని? ఎక్కడొచ్చింది మంట? కొద్దిసేపటికి కాసేపటికి యెరూషలేము నువ్వు వదిలిపెట్టి ఎమ్మాయి చేరబోతున్నటువంటి, యెరూషలేము సరిహద్దు దాటి ఎమ్మాయి సరిహద్దులో ప్రవేశించబోతున్న వాళ్ళతో ప్రభు మాట్లాడి వాళ్ళ హృదయాల్ని మండించడాన్ని బట్టి హృదయం మండినోడు తిరిగి మరలా యెరూషలేముకు వచ్చారు. హృదయపు మంట చల్లారిపోయినోడు ఎమ్మాయికి వెళ్ళాడు. హృదయపు మంట మరలా పుట్టినోడు మరలా తిరిగి యెరూషలేముకు వచ్చాడు. యేసు ప్రభు యొక్క శిష్యులు ఉన్నటువంటి స్థలానికి తిరిగి వచ్చారు. ఎమ్మాయిలో ఎవరున్నారో మనకు తెలియదు. ఎమ్మాయికి ఎందుకు వాళ్ళు వెళ్తున్నారో మనకు తెలియదు. ఏదో ఇంతకాలం యెరూషలేములో ఉన్నాం, పని అయిపోయింది, ఆయన లేడు, యేసు లేడు, ఆయన వెళ్ళిపోయాడు, ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, ఆరోహణం అని అంటున్నారు, ఆయన చనిపోయి ఉంటాడు లేండి, ఎక్కడో కొండల్లో గిండల్లో పడవేయబడి ఉంటాడు ఏలియాలాగా అనుకొని ఇలా వేరు వేరు అభిప్రాయాలు చెప్పుకుంటూ ఉన్నప్పుడు దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, అక్కడక్కడ ఉద్యమాలు జరిగాయి. సంఘంలో ఉద్యమం రావాలి. రక్షణ అనేది ఉద్యమమే. కారణం ఏంటంటే, నేను నిర్జీవ స్థితిలో ఉన్నాను, నేను అనగా జీవము లేని స్థితిలో ఉన్నాను, నేను రక్షింపబడ్డాను. ఆత్మీయ జీవం నాకు వచ్చింది, కొత్త జీవం నాకు వచ్చింది, నూతనమైన జీవం వచ్చింది, నూతన సృష్టిగా నేను మార్చబడ్డాను. ఇప్పుడు నేను ఉజ్జీవింపబడినట్టే కదా.
ఉత్థానము జరిగినట్లే కదా. ఉజ్జీవము అనగా ఉన్నతమైన జీవం అని అర్థం. ఉజ్జీవం అంటే ఉద్రేకం కాదు. ఈ రోజుల్లో ఉద్రేకాన్ని చూసి ఉద్యమం అనుకుంటారు. అబ్బా మంచి ఉద్యమం అండి, బాగా డ్రమ్స్ గిమ్స్ బాగా బీట్ చేశారండి, బాగా డ్రమ్స్ ఆఫ్రికన్స్ వాళ్ళలో ట్రైబల్స్ మధ్యలో అక్కడక్కడ ఈ పాప్ మ్యూజిక్ వాటిలో డ్రమ్స్ బాగా బీట్ చేస్తారు. అలాగని అది ఉద్యమం అని అనుకోవడానికి లేదు. ఉద్రేకము వేరు, ఉద్యమం వేరు. ఉద్రేకాన్ని చూసి ఉద్యమం అనుకుంటారేమో. Emotion is not devotion. ఎమోషన్స్ను చూసి మనం, లేదా ఒక కమోషన్ను చూసి మనం డివోషన్ అనుకుంటే మనం పొరపాటు పడినట్లే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించాల్సిన విషయం, ఒక ఉద్యమం. ఎక్కడ ఉద్యమం? 4 ఉద్యమాల యొక్క ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, యెరూషలేములో ఉద్యమం. యెరూషలేము కావాలి ఒక ఉద్యమం. నువ్వు ఉన్న ప్రదేశానికి ఒక ఉద్యమం కావాలి, నీ స్థానిక సంఘానికి ఒక ఉద్యమం కావాలి. మీరు సాక్షులే ఉంటారు. ఎక్కడ? మొదట యెరూషలేములో. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 28వ వచనం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 28వ వచనం.
ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధించకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపించలేదా?
స్తోత్రం. మేము ఆజ్ఞాపించాం కదా, దాని సంగతి మర్చిపోయారా ఏంటి? మీరు ఇలా మళ్ళీ ప్రకటించడం ఏంటి, మళ్ళీ చేయడం ఏంటి, ఏంటి ఇదంతా? What is this nuisance? మీరు మత మార్పిడి చేయడం ఏంటి? What is this? ఏదో something is going on wrong here, అది మాకు నచ్చలేదు. వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు చూడాలి.
ఇదిగో, మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుష్యుని హత్య మా మీద తేవాలనని ఉద్దేశించున్నారని చెప్పెను.
స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో హలో చూడండి ఇటు, అటెన్షన్ ప్లీజ్. మీ శ్రద్ధ కోసం నేను కొన్ని మాటలు చెప్తున్నాను. నేను ఒక ప్రధాన యాజకుడిని, నేను ఒక మత ప్రతినిధిని, నేను యూదా మతం అనేటువంటి ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి మతం యొక్క ప్రతినిధిని. మీకు చెప్పాం, మేము మంచిగా చెప్పాం, మర్యాదగా చెప్పాం, మీరు మాట వినేటట్లేరు. మీరు మాలోంచి వచ్చిన వాళ్ళు కదా, మీరు అన్యజనులేం కాదు కదా, మీరు ఎందుకు ఇలా చేయడం? మీరు చేసిన పని ఏంటంటే, మీరు బయటికి వెళ్ళి చెప్తే మాకేం ప్రాబ్లం లేదు, యెరూషలేమును మీ బోధతో నింపారు. మీ బోధతో నింపడం అంటే మీ బోధలో ఏమి లేదు, ఎంతసేపటికి ఆయన చంపారు అని ఆయన చావు మా మీద వేయడం. ఆయన చావును, ఆయన మరణాన్ని, మీ గురువు గారైనటువంటి యేసుక్రీస్తు జెషువా మెస్సీ అయినటువంటి ఆయన మరణాన్ని మా నెత్తి మీద రుద్దుతున్నారు. మేము చంపడం ఏందిరా బాబు? ఆయన చంపబడాలి, ఆయన చేసిన పనులు బట్టి చంపబడాలి, ఆయన చంపబడడానికి అర్హుడే, మరణానికి అర్హుడే కదా. మళ్ళీ మేము చంపడం, జీవాధిపతిని మీరు చంపారు, దానికి మేము సాక్షులు, మీరు ప్రసంగం చేయడం ఏందండి పెంతెకోస్తు రోజు? ఏదో పెంతెకోస్తు అనే పండగ మేము చేసుకుంటుంటే మా పండగ మధ్యలో కూడా మీరు దూరి, మీరు జొరబడి, మీరు జోక్యం చేసుకుని ఇలా మాట్లాడడం ఏంటండి? చూసారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఒకటి, యెరూషలేమును బోధతో నింపారంటే బోధతో నింపగలరా? అనగా యెరూషలేము అంతటా అపోస్తుల బోధ వినిపించబడింది. ఒకటి, యెరూషలేములో రాజబెట్టబడినట్టు అగ్ని, యెరూషలేములో రగిలిన అగ్ని, a revival fire in Jerusalem. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 8వ వచనం.
అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను.
ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగింది. మిగుల సంతోషము లేని, మిగుల సంతాపంతో ఉన్న పట్టణములో ఫిలిప్పు గారు వేసిన జోకులను బట్టి నవ్వుకొని నవ్వుకొని కడుపు నవ్వుకున్నారని కాదు. అక్కడేదో భౌతికమైనటువంటి పంటలు పండి సమృద్ధిగా లేదా 100 రెట్లుగా పంట పండింది, దాని ఫలితంగా ప్రజలు సంతోషించారని కాదు. సువార్త ప్రకటించబడింది, సూచక్రియలు జరిగాయి, దాని ఫలితంగా పట్టణంలో మిగుల సంతోషం కలిగింది. స్తోత్రం, హల్లెలూయా. సువార్త ప్రకటించినప్పుడు ఏమి జరగదనుకుంటున్నారేమో, ఏదో జరిగింది. సంతోష సమరయగా మారింది. అక్కడ పరిస్థితి మారింది. వాళ్ళ యొక్క నిట్టూర్పులు విడిచిపెట్టబడ్డాయి, వాళ్ళ యొక్క కన్నీరు తుడిచివేయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమరయలో జరిగినటువంటి ఒక ఉద్యమం, దాని గురించి నేను ఎక్కువ వివరించదలుచుకోలేదు. ఫిలిప్పు గారి ద్వారా జరిగినటువంటి పరిస్థితులని మనకు తెలుసు. గారడి సీమోను ఎన్కౌంటర్ అయ్యాడు. గారడి సీమోను దేవుని సేవకుల ముందు మహాశక్తి అని ఎంచబడిన వాడు మహిమ కలిగిన దేవుని శక్తి ముందు నిలబడలేక ఓడిపోయాడు. మూడో విషయం, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 44వ వచనం.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
ఎస్, కొర్నేలి ఇంట్లో, కైసరయలోని కొర్నేలి ఇంట్లో తాను ఉంటుంటే ఆ ప్రదేశంలో వేరొక భాగంలో తాను ఉంటున్న ఒక భాగం అనుకుంటే, తాను ఉంటున్న భాగానికి కొద్ది దూరంలో ఉన్నటువంటి కొర్నేలి గాని ఇల్లు, దానికి కొద్ది దూరంలోనే ఫిలిప్పు గారి ఇల్లు. కైసరయలో మూడు వేరు వేరు ఇళ్ళు చూసారా? కైసరయలో ఏం జరిగింది? పేతురు బోధిస్తుండగా వాళ్ళందరూ వెరీ గుడ్ అండి, మంచి ప్రసంగం సార్, బాగా నచ్చిందండి, బాగా లైక్లు కొట్టారని కాదు, మంచి కామెంట్స్ పెట్టారు, ఎక్సలెంట్ మెసేజ్, వండర్ఫుల్ మెసేజ్ అని మెసేజ్లు పెట్టారని కాదు. పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చాడు. అసలు సిసలైన ప్రసంగం యొక్క ప్రసంగం అంటే ఇది. స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయములో పేతురు ప్రసంగిస్తున్నప్పుడు ఎవరి మీదకి పరిశుద్ధాత్ముడు దిగలేదు. 3వ అధ్యాయంలో ప్రసంగిస్తున్నప్పుడు ఆ సొలొమోను మంటపం దగ్గర ప్రసంగం చేస్తున్నప్పుడు ఎవరి మీద పరిశుద్ధాత్మ దిగలేదు. కానీ కొర్నేలి ఇంట్లో ఆయన చేసిన ప్రసంగాన్ని బట్టి పరిశుద్ధాత్ముడు దిగలేదు. కానీ ప్రభు ఇచ్చించాడు కాబట్టి తాను ఆత్మను పంపాడు, ఆత్మ కుమ్మరింపు చేశాడు. కైసరయలో కలిగినటువంటి ఉద్యమం.
నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 27వ వచనం. స్తోత్రం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 27వ వచనం.
ప్రిస్కిల్ల అకుల విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గం మరి పూర్తిగా అతనికి విశదపరిచిరి.
27వ వచనంలో అక్కడ రాయబడిన మాటలు.
తరువాత అతడు అకయకు పోదలచినప్పుడు అతన్ని చేర్చుకునవలెనని సహోదరులు ప్రోత్సాహపరచుచు అక్కడికి శిష్యులు రాసిరి. అతడు అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేసెను.
స్తోత్రం. అతడు అక్కడికి వచ్చి, ఎక్కడికి వచ్చి? అకయకు వచ్చి పోదలిచాడు. అకయకు వచ్చాడు. అకయకు వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేశాడు. కృపచేత విశ్వసించిన కొందరు ఉన్నారు, వాళ్ళు సహాయం పొందారు. అకయ ప్రాంతంలో అపోలో ద్వారా ఒక అద్భుతమైనటువంటి ఉద్యమం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అపోలో అగ్నిని రాజబెట్టాడు. దేవుని స్తోత్రం. మన ద్వారా అనేకమైన ప్రాంతాల్లో, అన్ని జనుల ప్రాంతాల్లో సువార్త అగ్ని రాజబెట్టబడాలని కోరుకుంటూ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.